నీ కేసుల కోసం, నీ ఈడీ కేసుల కోసం, నువ్వు చేసిన ఎదవ పనుల కోసం ప్రభుత్వం డబ్బుతో లాయర్లు పెడతావా? గిరిజనులకు అన్యాయం జరిగితే కోర్టుకు వెళ్ళవా? దీనికి ఏం సమాధానం చెప్తావు గిరిజన సోదరులకి? jagan రెడ్డి చెప్పు. ఓ నా బీసీలు, నా ఎస్టీలు, నా ఎస్సీలు అంటావు కదా, నీ సమాధానం చెప్పయా? సమాధానం చెప్పు. ఇగ్లించుకొని పోతావు. ఎవరన్నా అడుగుతారని చెప్పు. చుట్టూ పోలీసులు. ఉదయం ఎయిర్పోర్ట్ దిగాడు, హెలికాప్టర్ ఎక్కాడు, చింతపల్లి దిగుతాడు, అక్కడ మళ్ళీ పోలీసులు రెండు వేల మంది అంత పెట్టాడు పోలీసులు. మళ్ళీ అక్కడ కేక్ కట్ చేస్తాడు, ఆ గుడారాలలో మాట్లాడతాడు, మళ్ళీ హెలికాప్టర్ వచ్చేస్తాడు, ఇక్కడ దిగుతాడు.
రోడ్లు గుంతలు ఏమి తెలియదు సార్.
మరి హెలికాప్టర్లు వెళ్తే అలాగే కనపడతాయమ్మా. అవన్నీ కనపడకుండా ఉండడం కోసం హెలికాప్టర్ దిగుతున్నాడు. అందుకే మనం చెప్పాను కదా, జగన్మోహన్ రెడ్డి నీకు దమ్ము ఉంటే ఆ రోజు పాదయాత్ర చేయడం కాదు, ఇప్పుడు పాదయాత్ర చేయ పోలీసులు లేకుండా. మొన్న చెప్పాను స్టేజ్ మీద, చేయి పోలీసులు లేకుండా ఈరోజు పాదయాత్ర చేయి, నీకు దమ్ముంటే. నేను రాయలసీమ రెడ్డి అంటావు కదా, దమ్ముంటే రా, పోలీసులు లేకుండా రా, చేయి పాదయాత్ర. మేం కాదు, ఈ రాష్ట్రంలో ఆడవాళ్ళు చెప్పించుకోవడం అడుగు. ఇప్పుడు కానీ గుర్తు తెచ్చుకో, ఆఖరి మూడు నెలలు ఉంది, ఎలాగ మళ్ళీ చెప్పకూడే నీకు, దాంట్లో అనుమానమే లేదు, చెప్పకూడే. అనేసి మూడు రోజులు మూడు నెలలు మంచి పని చేస్తే కొంచెం భగవంతుడు చూస్తాడు. ఏం చేసుకుంటావు దిక్కుమాలాస్తి. బెంగళూరులో ప్యాలెస్ తెలిసి ఎక్కడ ప్యాలెస్ ఉన్నా మీకని తెలుసండి, మా గురించి తెగరాసేస్తారు. బెంగళూరులో ప్యాలెస్, చెన్నైలో ఇల్లు, హైదరాబాద్లో ప్యాలెస్,
తాడేపల్లి,
తాడేపల్లిలో ప్యాలెస్,
వైజాగ్లో.
ఇడుపు ఇడుపులపాయ ప్యాలెస్, కడపలో ప్యాలెస్, ఇంకోటి ఉంది మీకు ఎవరికి తెలియంది, కలకత్తాలో కూడా ఉంది. రాజశేఖర్ గారు చనిపోయినప్పుడు ఈడు ఆ ప్యాలెస్ ఉన్నాడు అప్పుడు.
అది కలకత్తా కాదేంటి సార్? కలకత్తా కాదేంటి సార్?
అక్కడి నుంచి ఆ కబురు ఇందాక అక్కడి నుంచి వచ్చాడు. అమ్మో, ఇవన్నీ చాలా మంది రుచికోవడం మీ ప్యాలెస్. ఎందుకని భార్యాభర్తలకి అంత ప్యాలెస్ ఎందుకు? నాలుగు వందల ముప్పై కోట్ల ఎన్ని గదులు ఉంటాయి అండి బాబు, మీకు తెలుసా? చూడలేదా? మీకు మీకు ఇన్ఫర్మేషన్ వస్తుంది కదా, ఎందుకు అన్ని గదులండి? భార్యకి ఇద్దరికైనా అన్ని గదులు అవసరం అండి? ఓ త్రీ బెడ్రూమ్, ఆ ముఖ్యమంత్రి కాబట్టి ఫైవ్ బెడ్రూమ్లు, లేదా ఆరు బెడ్రూమ్, సెక్యూరిటీ ఉంటుంది కాబట్టి పది బెడ్రూమ్లు. నాలుగు వందల ముప్పై కోట్లు పెట్టి ప్యాలెసా? ఏ రోజుకో గదులు కాపురం చేస్తారా మీరు? ఎందుకే పెద్దల డబ్బు?
పెన్షన్లు ఇవ్వడానికి డబ్బు ఉండదు, బటన్ నొక్కుతూ ఉంటాడు, ఏ బటన్ నొక్కేస్తామో తెలియట్లేదు. రెడ్ బటన్ నొక్కుతున్నా, బ్లాక్ బటన్ నొక్కుతున్నా, ఏ బటన్ నొక్కుతే తెలియట్లేదు. కరెంట్ బిల్లు కట్టడానికి డబ్బులు లేవు. పాప అంగన్వాడీ టీచర్లు ధర్నా చేస్తే మనం వెళ్ళాను విశాఖపట్నంలో టౌన్లో అంగన్వాడీ బిల్డింగ్ అద్దెకు తీసుకున్నారు తెలుసు కదా. పల్లెటూరులో కొన్ని బిల్డింగ్ కట్టాం అప్పుడు రోజుల్లో, టౌన్లో కట్టలేదు, అద్దెకు తీసుకుంటారు. నెలకు పది రూపాయలు పదివేలకు ఎనిమిది వేలు తీసుకున్నారు అప్పుడు. ఆరు నెలల నుంచి అద్దె కూడా అవ్వట్లేదు. ఆ ఓనర్లే ఖాళీ చేయమన్నారు అంగన్వాడీ బిల్డింగ్ని. దానికి డబ్బులు ఇవ్వడం డబ్బులు లేవు బడ్జెట్. నీ భార్యకే నీకు ప్యాలెస్ కట్టుకుంటావు ఇక్కడ మూడు నాలుగు వందల కోట్లు పెట్టి. ఎవరన్నా ఎవరైనా సిగ్గుంటారు కదా, ఎవరైనా ఏమనుకుంటారా అని కూడా ఆలోచన లేదు. ఇటువంటి పరిపాలన జరుగుతుంది. ప్రజలందరూ కూడా ఆలోచన చేసి సరైన నిర్ణయం తీసుకోకపోతే రాష్ట్రం నష్టపోతుంది. రాష్ట్రం నష్టపోవడం కాదు, మన పిల్లల భవిష్యత్తు కూడా నష్టపోతుంది. ఏముంది ఫోర్ ట్వంటీ సీఎం అని కొట్టు గూగుల్ అని చెప్తుంది. మేము అబద్ధం ఆడినా గూగుల్ అమ్మ అబద్ధం ఆడదు కదా. అంచేత ఇక్కడ ఉన్న తెలుగు వాళ్ళు కాదు, ఇతర రాష్ట్రాల్లో ఉన్న తెలుగు వాళ్ళు, ఇతర దేశాల్లో ఉన్న తెలుగు వాళ్ళు అందరూ కలిసి అసలు గూగుల్ చూడండి, ఫోర్ ట్వంటీ సీఎం అని కొట్టండి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి వస్తుంది చూడండి. ఇటువంటి ఫోర్ ట్వంటీ నా కొడుకు తెలుగుదేశం ఆంధ్ర రాష్ట్రానికి సీఎం అయితే తెలుగు వారికి ఎంత సిగ్గు చేయటండి, సిగ్గుపడాల్సిన విషయం కాదండి. అటువంటి సీఎం మనకు అవసరమా అండి? ఒకసారి తెలుగు వాళ్ళందరూ కూడా ఆత్మ సాక్షిగా ఆలోచించవలసిన అవసరం ఉందని మనం చేస్తున్నాం.